ముఖ్యంగా ఇగో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు రేపు జరగబోతున్నాయి. రేపు ఎనిమిది గంటలకు స్టార్ట్ అయిపోయి నాలుగు గంటలకు అయిపోతాయి. మరి ఈ ఎన్నికల్లో ఎవరికి పట్టం కట్టబోతున్నారు? గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఎవరికి పట్టం కట్టబోతుంది? ఇకపోతే కాంగ్రెస్ పార్టీ నుండి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్, ఇక బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పోటీలో ఉన్నారు. బీఆర్ఎస్ తరఫున ఏనుగుల రాకేష్ రెడ్డి. మొత్తం మీద వీళ్ళ ముగ్గురు బరిలో ఉన్నటువంటి వ్యక్తులు. మరి ఇక్కడ పార్టీని చూసి ఉద్దే పార్టీని ఉద్దేశించి ఓట్లు వేయాలా, క్యాండిడేట్ని ఉద్దేశించి ఓట్లు వేయాలా? మరి తీన్మాల తీన్మార్ మల్లన్న గురించి మీకు తెలుసు. మల్లన్న క్యూ న్యూస్లో వార్తలు చదివేటువంటి వ్యక్తి, గతం నుండి చూస్తుండు. ఆయనకు ఎవరైనా టికెట్ ఇస్తే పోటీ చేద్దామనేటువంటి ఆలోచనలో చాలా వరకు ఆలోచనలోనే ఉన్నాడు. ఇక ఎక్కడ దొరకపోయేసరికల్లా కాంగ్రెస్ పార్టీలో ఎట్టకేలకు రేవంత్ రెడ్డి పుణ్యమా అని ఎమ్మెల్సీ టికెట్ అయితే అప్పచెప్పిరు. మరి ఈసారి గెలుస్తాడా గెలవడా? గెలిస్తే తనకు క్రేజ్ బాగానే ఉన్నట్టు, గెలవకపోతే మాత్రం మళ్ళీ అదే క్యూ న్యూస్లో స్టూడియోకి వెళ్ళాలి, మళ్ళీ అదే యుద్ధం చేయాలి. ఇప్పుడు యుద్ధం చేద్దామన్నా కేసీఆర్ అధికారంలో లేడు కదా, మరి ఎవరి మీద యుద్ధం చేయాలి? ఇక యుద్ధం చేసే పరిస్థితి కూడా లేదు. మరి ఎన్నికల్లో గెలుస్తాడా ఓడిపోతాడా? మల్లన్న పరిస్థితి ఏంది? ఇక మూడు ఉమ్మడి జిల్లాలు, ఐదు లోక్సభ నియోజకవర్గాలు, మూడు ఉమ్మడి జిల్లాలు, ఐదు లోక్సభ నియోజకవర్గాలు, ఇక పది ముప్పై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో విస్తరించి ఉన్నటువంటి శాసన మండలి స్థానం నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది పట్టభద్రులైనటువంటి ఓటర్లకు యాభై రెండు మంది అభ్యర్థులు బరిలో నిలిచినటువంటి నియోజకవర్గం. రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో మూడు ప్రధాన పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారినటువంటి ఉప ఎన్నిక. దీంతో సోమవారం పోలింగ్ జరగనున్నటువంటి వరంగల్, నల్లగొండ నల్గొండ ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్, బీజేపీ నుండి వచ్చేసి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ తరపున ఏనుగుల రాకేష్ రెడ్డి ఏనుగుల రాకేష్ రెడ్డి ఇక బరిలోకి దిగారు. రెండు వేల ఇరవై రెండు వేల ఏడు నుంచి ఇక నాలుగు పర్యాయాలు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఏకపక్షంగా గెలవగా ఐదోసారి కూడా మళ్ళీ పాగా వేయాలని కూడా ఆ పార్టీ భావిస్తోంది. ఇప్పటికీ మూడు సార్లు ఎన్నిసార్ల బీఆర్ఎస్ ఏకంగా నాలుగు సార్లు గెలిచిందట బీఆర్ఎస్. ఈసారి కూడా పాగా వేయాలి ఐదోసారి అని చూస్తుందట. మరి ఈ పాగా ఎటుపోతుందో, ఐదోసారి కూడా మళ్ళీ పాగా వేయాలని ఆ పార్టీ భావిస్తోంది. అయితే గులాబీ కోటకు ఎలాగైనా చెక్ పెట్టి తమ జెండా ఎగరవేయాలని కాంగ్రెస్ బీజేపీ వ్యూహ ప్రతిష్ట వ్యూహ ప్రతివ్యూహాలు ఇప్పుడు మొత్తం హోర హోరీగా ముందుకు పోతురట. మరి తీన్మార్ మల్లన్న ముఖ్యంగా ఇందులో ఉంటాడు, మల్లన్ననే ఉంటాడు ముఖ్యంగా ఇందులో.
ఇక పట్టభద్రులను ఆకట్టుకునేందుకు ఆత్మీయ సమ్మేళనాలు, ఫోన్ కాల్, ఇక పలువు పలకరింపులు, ఇక వాకర్స్తో మాటా మంతి లాంటి కార్యక్రమాలతో ప్రచారాన్ని హోరెత్తించారు. కాగా శనివారం సాయంత్రం నాలుగు గంటలకు ప్రచారం ముగిసింది. దీంతో అభ్యర్థులు, కీలక నేతలు ఇక పోల్ మేనేజ్మెంట్ పైన దృష్టి పెట్టారు. ఇక పోలింగ్ ఇక పోలింగ్లో గ్రాడ్యుయేట్ ఓటర్లు ఇకపోతే ఎవరికి ఏ ప్రాధాన్యత ఏ ప్రాధాన్య ఓటు వేస్తారోనన్నది ఉత్కంఠంగా మారింది మొత్తానికి. ఈ రకంగా మొత్తం మీద ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. ఎవరికి కట్టబెట్టబోతున్నారు మరి ఎమ్మెల్సీ, ఎవరికి కట్టబెట్టబోతున్నారు? ఇక బ్యాలెట్ పద్ధతిని జరిగే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కోసం యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేసింది. ఆరు వందల ఐదు పోలింగ్ స్టేషన్లను కూడా ఏర్పాటు చేసి ఎనిమిది వందల ఏడు బ్యాలెట్ బాక్సులను కూడా సిద్ధం చేశారు. ఉదయం ఎనిమిది నుంచి ఇక సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుండగా ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద ఐదుగురు పోలీసుల సిబ్బంది చొప్పున మొత్తం మూడు వేల ఇరవై ఐదు మందితో భద్రత ఏర్పాట్లు చేశారు. ఇక అన్ని జిల్లా కేంద్రాల నుంచి పోలింగ్ సామాగ్రిని కూడా పోలింగ్ స్టేషన్లకు తరలించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామని కూడా ఎన్నికల రిటర్నింగ్ అధికారి అయినటువంటి నల్గొండ జిల్లా కలెక్టర్ ఇక హరిచందన మొత్తానికి తెలిపినటువంటి అంశం. మొత్తానికి అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయినాయట. మూడు వేల ఇరవై ఐదు మంది సిబ్బందిని పెట్టిరట, పోలీస్ సిబ్బందిని. ఇక కాంగ్రెస్కు సవాల్గా ఎమ్మెల్సీ ఎన్నిక. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న శాసన మండలిలో మెజారిటీ లేకపోవడంతో ప్రతి ఎమ్మెల్సీ ఇక ఎన్నిక ఆ పార్టీకి సవాల్గా మారింది. దీంతో నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని లక్ష్యం పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ మేరకు ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాముల్ నాయక్ నామమాత్రపు పోటీయే ఇచ్చారు. అయితే ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగినటువంటి తీన్మార్ మల్లన్న అప్పుడే స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగినటువంటి తీన్మార్ మల్లన్న ద్వితీయ స్థానంలో నిలవడంతో ఈసారి కాంగ్రెస్ తన అభ్యర్థిగా మల్లన్ననే బరిలోకి దించింది. గత ఎన్నికల్లో మూడో స్థానంలో నిలిచినటువంటి ప్రొఫెసర్ కోదండరాం ఇకపోతే నేతృత్వంలోని టీజీఎస్ టీజేఎస్తో పాటు ఆ ఇక సిపిఐ, సిపిఎం కూడా కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ప్రకటించాయి. ఇక ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లాలో ఉభయ కమ్యూనిస్టులకు కూడా ఉన్నటువంటి ఓటు బ్యాంకు తమకు కలిసి వస్తుందనేటువంటి అంచనాలో కాంగ్రెస్ ఉంది. వీటికి తోడు నల్గొండ, వరంగల్, ఖమ్మం ఇక ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు ఇక చెందిన వారే ఎక్కువ మంది ఉండటంతో ఆ పార్టీ నేతలు కూడా ఇక గెలుపు ధీమాలో ఉన్నారు. మూడు ఉమ్మడి జిల్లాల మూడు ఉమ్మడి జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ నేతలు విస్తృతంగా ప్రచారం చేశారు. మరోవైపు మల్లన్న సొంతంగా ఇక టీమును కూడా ఏర్పాటు చేసుకుని గత కొంతకాలంగా మూడు ఉమ్మడి జిల్లాల్లో తన సొంత ఓటు బ్యాంకును కూడా పెంచుకుంటున్నట్టు కూడా మనం చూస్తున్నాం. ఇక మొత్తానికి ఈ రకంగా ఉన్నదయా ఉప ఎన్నికలు. మరో అవకాశం కోసం బీఆర్ఎస్ ఎత్తులు, ఇక గెలుపుపై బీజేపీ ఆశలు.
గెలుపు మీద బీజేపీ ఆశలు పెట్టుకున్నది. ఇక మల్లన్న పరిస్థితి ఇట్లా ఉన్నది. గత ఎన్నికల్లో ఇలా రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఎన్నికల్లో పల్లా రాజేశ్వర్ రెడ్డి, బీఆర్ఎస్ తీన్మార్ మల్లన్న. ఇకపోతే రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో ఎన్నికలో పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఇక బీఆర్ఎస్ తీన్మార్ మల్లన్న స్వతంత్రంగా పోటీ చేసిండు. పల్లా రాజేశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ నుండి చేసిండు. ఇక ప్రొఫెసర్ కోదండరామేమో టీజీ టీజేఎస్ నుండి. ఇక నడుమ హోరాహోరీ పోరు జరిగింది. మొదటి ప్రాధాన్య ఓట్లలో ఎవరికి కోటా ఓటు రాకపోవడంతో ద్వితీయ, తృతీయ ప్రాధాన్య ఓట్ల లెక్కింపు కూడా కొనసాగింది. ఇక చివరకు పల్లా రాజేశ్వరరెడ్డి గెలుపొందారు. ఆయనకు పోటీగా తీన్మార్ మల్లన్న నిలిచినటువంటి అంశం. ఇక మరో అవకాశం కోసం బీఆర్ఎస్ ఎత్తుగడలేస్తుందట. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక బీఆర్ఎస్కు సవాలుగా మారింది. వరుసగా నాలుగు పర్యాయాలు జరిగిన ఎన్నికల్లో గులాబీ పార్టీయే విజయం సాధించింది. రెండు వేల ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో గెలిచినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికైనందుకు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక వచ్చింది. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో ఏందిది రెండు వేల ఇరవై ఒకటిలో గెలిచినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికైనందున, మొన్న ఎమ్మెల్యేగా ఎన్నికైన కదా పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామా చేసింది ఎమ్మెల్సీకి. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక వచ్చింది. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడంతో పాటు ఇక కీలక నేతల పార్టీని విడుతున్నటువంటి విస్తృత ప్రస్తా విస్తృత పరిస్థితుల్లో ఇక ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో గెలుపు ప్రతిష్టాత్మకంగా మారింది. బీజేపీ నుంచి బీఆర్ఎస్లో ఇక చేరినటువంటి ఏనుగుల రాజ రాకేష్ రెడ్డిని బీజేపీ నుంచి బీఆర్ఎస్లో చేరినట ఏగు ఏనుగుల రాకేష్ రెడ్డి తమ అభ్యర్థిగా నిలిచింది. ఇక బీఆర్ఎస్ ఓటు బ్యాంకుతో పాటు రాకేష్ రెడ్డికి ఉన్న పూర్వ ఇక పరిచయాలతో బీజేపీ ఓటు కూడా తమ వైపు మొగ్గు చూపుకు మొగ్గు చూపుతుందనేటువంటి అంచనాలో ఆ పార్టీ నేతలు ఉన్నారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఆశించినటువంటి స్థాయిలో ఓట్లు ఇక సీట్లు రావనే ప్రచారం కూడా ఉండటంతో ఎమ్మెల్సీ సీట్ అయిన సీటు ఆ ఎమ్మెల్యే సీటునైనా ఇక కాపాడుకోవాలనేటువంటి లక్ష్యంతో ఆ పార్టీ ఉంది. దీంతో ఆ పార్టీ కీలక నేతలు కూడా కేటీఆర్, హరీష్ రావులతో పాటు జగదీష్ రెడ్డి, ఎమ్మెల్సీ ఆ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, అభ్యర్థి రాకేష్ రెడ్డి గెలుపు కోసం తీవ్రంగా ప్రచారం చేస్తుండట. మొత్తం మీద ఏ రకంగా ముందుకు పోతుందో చూడాలి. ఈ గెలుపు పైన బీజేపీ కూడా కొన్ని ఆశలు పెట్టుకుందట. ఇకపోతే తెలంగాణలో పాగా వేయాలని ప్రతి ప్రయత్నిస్తున్నటువంటి బీజేపీ అధిష్టానం ప్రతి ఎన్నికను కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయం కోసం పనిచేయాలని ఆదేశించింది. ఇక కమలనాథులు అగ్రనేతలను ఇక ప్రచారంలోకి ఇక దింపుతున్నారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎమ్మెల్యేలు వెంకటరామరెడ్డి, వెంకటరమణారెడ్డి, ఇక పాలాయ ఆ పాయల శంకర్, ఎంపీలు బండి సంజయ్, కె లక్ష్మణ్తో పాటు ఇక ఈటల రాజేందర్, డీకే అరుణ తదితర నేతలు ప్రచారంలో పాల్గొన్నారు. ఓ నాయనో, ఈ ఎమ్మెల్సీ ఎన్నికకు కూడా కేంద్ర నాయకులు కూడా పాల్గొంటున్నారు అయ్యా ఇంట్లో. ఇకపోతే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఈ ఎన్నికల్లో రాష్ట్రంలో పదమూడు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లను కూడా పొందినటువంటి బీజేపీ ఇటీవల జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో ముప్పై ఐదు శాతం ఓట్లతో పాటు డబుల్ డిజిట్ స్థానాలను కూడా గెలుస్తామనేటువంటి ధీమాతో ఉంది. ముఖ్యంగా యువత యువతకు ఇక మద్దతుగా నిలిచిందన్నటువంటి అంచనాలో ఉంది. ఈ అంశం గ్రాడ్యుయేట్లు ఎన్నికలలోనూ ఎన్నికలోనూ ఇక తమకు కలిసి వస్తుందని కూడా భావిస్తోంది. ఈ కాగా స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి నల్గొండకు చెందినటువంటి పాలకూరి అశోక్ కుమార్ సైతం ప్రధాన పార్టీల అభ్యర్థులకు ధీటుగా ప్రచారం సాగించడంతో బలమైన పోటీదారుగా నిలిచారట.
ఒక స్వతంత్ర అభ్యర్థి కూడా వీళ్ళందరికీ ధీటుగానే ప్రచారంలో దిగిండట. మరి ఆయన కూడా మంచిగా గట్టిగానే ప్రచారం చేస్తుండట. అశోక్ కుమార్ సైతం ప్రధాన పార్టీల అభ్యర్థులకు ధీటుగా ప్రచారం చేస్తుండట. నల్గొండకు చెందినటువంటి ఆ పాలకూరి అశోక్ కుమార్ గట్టిగానే ఉన్నది ఈయన కథ కూడా.